Valigonda మండలం వెలిపర్తి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వలిగొండ మండలం వెలిపర్తి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వడ్ల కొనుగోళ్లపై రైతులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వడ్ల కొనుగోలు త్వరితగతిన పూర్తి చేయాలని, ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. లారీల కొరత లేకుండా చూడాలన్నారు. వెంట వెంటనే ధాన్యాన్ని మిల్లులకు తరలించాలని, ధాన్యం కొనుగోళ్లలో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో DM civil supply corporation Harikrishna, జిల్లా పౌర సరఫరాల అధికారి రోజారాణి తదితరులు పాల్గొన్నారు.
అది తడిసినందుకు కొట్టిండా, అది ఒక్క రైతుకైంది. నేను ఎందుకు వచ్చినంటే ఇప్పుడు మొన్నటి దాకా బాగా అయింది, ఇంకా కూడా బాగానే అవుతుంది. నీది ఎందుకు అయింది అనే దానికోసం వచ్చింది. అది మనం తడిసినందుకు అయింది. తడిసినప్పుడు ఇప్పుడు సతిరెడ్డి అన్నప్పుడు జర జర ఆరబోసుకోవడం చేసేది ఉంటే మీరేమంటారు, జోకినాక అయింది అంతే కదా.
జోకినాక చేయలేము. ఎవరు తప్పు అది?
అదర్వైజ్ మేము అనేది ఏంటంటే ఏడా ఇక్కడ వింటున్నావు చంద్ర, నువ్వు ఇక చిన్న చిన్నవి పక్కకు పెట్టాలి.
లారీలు రాక తప్పు. ఇంటున్నాం సార్.
టు the point. అంతకుముందు 2 నెలలు అయ్యేది, 2 కిలోలు 3 కిలోలు కొట్టేది. ఏడా ఏ రైతుకు కిలో కంటే ఎక్కువ కొడతలేరు. ఈడ కొట్టిండ్రంటే ఓన్లీ ఆ ఒడ్లు తడిసినందుకు ఆ రైస్ మిల్లరు అది కూడా మంచిగా ఉంది కదా.
ఆ పోయిన దెబ్బ కంటే ఇప్పుడు మంచిగానే ఉంది, మంచిగా ఉంది.
అయితే మనం అది కూడా మనం ఇమీడియట్గా ఈ కన్సర్న్డ్ మీరు చూసుకోవాలి, సెంటర్ ఇన్ఛార్జ్ చూసుకోవాలి, మీరు డిసిఎస్ఓ గారు చూసుకోవాలి, మార్కెట్ కానీ డిప్యూటీ తహసీల్దార్ గారు, ఎందుకంటే ఏవో మీరంతా దానికి ఏమన్నా సరే.
కొంచెం లారీల గురించే మాట్లాడాలి మీరు. ఓ అయ్యా చంద్రయ్య గారు, లారీలు రమ్మని రోజు అది మాట్లాడరు, ఇవన్నీ మాట్లాడతాం కదా, లారీలు కావాలి అంతే కదా మరి.
ఒక్క రైతుది పోయినప్పుడు 100 లారీలు వచ్చినప్పుడు ఒక్క లారీ వస్తే ఏమవుతుంది? ఆ మిల్లర్కి
సరే సార్, మీరు అంటారు
జరా కొంచెం లారీలు కూడా రావాలి సార్, లారీల ప్రాబ్లం
అంత
లారీలు కావాలి సార్ మాకు, లారీలు రావాలి,
అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కరోజు 4 రోజులు 4 రోజులు దొరికిపెట్టే వరకు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి వడ్లీడా?
లారీలు రావాలి. ఓ చాలా ఉన్నాయి ఇప్పుడు అక్కడ, ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇంకా మినిమం 100 లారీలకు పైన వెళ్తాయి,
అంటే రోజు ఎన్ని వస్తున్నాయి?
రోజు వస్తున్నాయి, వస్తలే, ఓ నాడు రానే రావు, రానే రావు.
రెండు వస్తున్నాయి.
మీరు ఇప్పుడు ఏం పేరు ఆయన పేరు? రైతు శ్రీనివాస్ రెడ్డి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి సార్.
నీకేం సమస్య వచ్చింది ఈడ?
సార్ జోకినాక నైట్ వర్షం పడ్డది సార్. వర్షం పడితే బస్తాలు నాని అయితే అమాలీలను పెట్టి తిప్పి వేయించిన.
ఓకే,
తిప్పి వేయించి ఆరినాక పంపించినాం. పంపిస్తే కొద్దిగా లోపల పచ్చిగా ఉందని 8 బస్తాలు తక్కువ,
పచ్చిగా ఉందని ఎన్ని బస్తాలు అమ్మినావు నువ్వు మొత్తం?
8 బస్తాలు తక్కువ. నేను 970 బస్తాలు అయితే ఒక లారీలో 400.
970 అనేది ఎన్ని ఎకరాలు ఇస్తావు?
నేను కౌలు చేస్తాను సార్, ఒక 15 ఎకరాలు.
15 ఎకరాలు చేస్తావు, 970 బస్తాలు అమ్మినావు. అయితే తడిసిందని ఎన్ని బస్తాలు
ఒక 570 బస్తాలు ఒక లారీలో పోయినాయి సార్.
అందులో 8 తీస్తూ ఉన్నారు. అంటే ఎంత పర్సెంటేజ్ పోతుంది? కిలో పోతున్నారు.
40 బస్తా కిలో
3 క్వింటాలు 20 కిలోలు సార్.
సరే, ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు? ఇక్కడ సైట్ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు?
సునీత.
ఎందుకైందమ్మా రైతులు శ్రీనివాసరెడ్డి ఎందుకైంది? నువ్వు ముందుకు రా.
శ్రీనివాసరెడ్డి ముందు అన్న, ముందు.
ఆయన
అడుగు.
సార్ వచ్చిండు, ఏఈఓ సార్ వచ్చి మొత్తం మ్యాచర్ చేసిండు సార్. ఓకే చేసినాక జోకినాము. ఆ రోజు మధ్యాహ్నం నైట్ 2, 12 వర్షం బాగా పడింది సార్.
వర్షం పడ్డది.
వర్షం పడింది. వర్షం పడడం వల్ల కొంచెం బ్యాగ్స్ తడిచాయి. అయినా సరే అమాలి వాళ్ళతోటి ఆ రైతు ఉల్టా చేయించిండు బ్యాగులని. ఆ రోజంతా ఆరబెట్టినాక మళ్ళీ నెక్స్ట్ ఉదయం రోజు మేము లోడ్ వేయించి పంపించినాం అక్కడికి. అయితే అక్కడ వాళ్ళు మ్యాచర్ తీస్తారు కదా సార్, అట్లా తీస్తే కొంచెం పదలు ఉన్నాయి. అవి మిల్లు దగ్గర తీస్తారు,
ఏడ తీస్తారు మాయిశ్చరు? మాయిశ్చర్ మనం ఈడగా తీయాల్సింది.
ఇక్కడ ఇట్లా తీస్తాం సార్ మనం.
ఈడ తీస్తారు సార్. ఈడ తీసిన తర్వాత ఇక్కడ తీసిన తర్వాత మళ్ళీ రైస్ మిల్లో కూడా ఏం చేస్తారు సార్ అంటే క్రాస్ చెక్ చేసుకుంటారు సార్. ఎందుకంటే మనకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తారు సార్. మన ఏఎంసీ మార్కెట్ చౌటుప్పల్ నుంచి మనకు చుట్టూతన మంచిగా ఫుల్ డ్రై ఉన్న బస్తాలు ఇచ్చింది. మధ్యలో 112 బస్తాలు 26% మాయిశ్చర్ తోటి వేసింది.
తడిసిన విషయం
అది ఏమవుతుంది సార్ అంటే వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఉండి చెత్త, ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు ఏదైనా తడిసిందని ఉంటే
సరే, అది పోనీయండి, మనం ఈ పాయింటే మాట్లాడదాం. ఈడేమైంది చెప్పండి. ఈడ
ఇదేం లేదు ఇప్పుడు వేసి పంపిస్తాం.
కాదు, నేను ఏమంటున్నా, ఇప్పుడు మనం అనుకున్న డిస్కషన్ ఏంది, మనం మాయిశ్చర్ ఇక్కడనేగా తీసేది. ఇప్పుడు ఏ ఎవరు ఉండరా? ఇప్పుడు పలానా శ్రీనివాసరెడ్డి వడ్లమ్మిండు, ఆయన కౌలు రైతు, 15 ఎకరాలు పెడతాడు, 970 బస్తాలు అమ్మిండు. అది మీరు సర్టిఫై చేసేది మీరేగా, మాయిశ్చర్ చేయలేదా?
చేసి
చేసినాక మళ్ళీ రైస్ మిల్లర్ ఎట్లా కొట్టిండు
మాయిశ్చర్ బిలో 17%
ఆ బిల్?
17% లోపల 15.6% మాయిశ్చర్ అనాలిసిస్ కూడా చేసిన సార్.
ఓకే
సర్టిఫికేట్ కూడా ఇచ్చిన. ఓకే
ఓకే, అంటే ఓకే వెళ్ళిపోవాలి కదా, ఏం ప్రాబ్లం ఉండదు కదా.
ఏముంది. అయితే తెల్లారి వీళ్ళు కాంట వేసిన తర్వాతకి లారీ రాకపోవడం వల్ల బస్తాలు ఇక్కడ నిల్వ ఉన్నాయి సార్.
ప్రాబ్లము వర్షం వల్ల
అదే రోజు నైట్ భారీ వర్షం
వాన పడ్డది, ఓకే.
అది సార్
సో వాన పడ్డందుకు ప్రాబ్లం అయింది.
అది కూడా గ్రౌండ్లో తడిసినాయి సార్.
సరే, మరి
తెల్లారి మళ్ళీ వీళ్ళు ఇన్ఛార్జ్ రైతులు కలిపి అవి రిటర్న్ వేసారు.
ఆరబెట్టినాం.
ఓకే.
రిటర్న్ వేయడం వల్ల ఆ ఒక్క రోజు మళ్ళీ ఆపిర్రు, ఏ లోడ్ వేయకుండా. తెల్లారి మళ్ళీ లారీ వస్తే వేసి పంపించారు.
సో ఈయన ఒక్కదానికే, శ్రీనివాసరెడ్డి రైతు ఒక్కదానికే అట్లయింది, వేరే ఏం కాలేగా వేరే రైతులకు.
ఆ రైతు అంటే ఇంకో రైతు నిన్న నూక వచ్చింది అన్నారు.
నరసింహకి ఏమైంది మరి?
నరసింహ నీదేమైంది?
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.